ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయ కూర ఎలా వండాలో వీడియో చూపెడతా. ముందుగానే బెండకాయలు తెచ్చుకొని శుభ్రంగా కడిగి వాటిని చిన్న ముక్కలు కోసుకున్నాం. పచ్చిమిర్చి, కల్జామాకు, కొత్తిమీర, మెంతి, పుదీనా, ఉల్లిగడ్డలు, ఇలా పల్లీలు గోలించుకుని పక్కకు పెట్టుకున్నాం. కంచులు పెట్టుకున్నాం. అందులో 2 చెంచాల నూనె పోసినాం, ఒక పోపిత్తులు వేసినాం, కల్జామాకు, పచ్చిమిరపకాయలు, ఇలా వీటిని ఇలా దూరగా గోలించుకోవాలి. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, మెంతి, పుదీనా దూరగా గోలించుకోవాలి. చెంచుడు అల్లం వెల్లిపాయ, చెంచుడు పసుపు, పచ్చివాసన పోయేదా గోలించుకోవాలి. కోసిన బెండకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. వీటిని మొత్తం కలగలుపుకోవాలి. ఇలా మనము ఏ కూరలైనా వంటలు మట్టి దానిలో వండుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఇంటిలోనే మొత్తము వంటలన్నీ మట్టి కుండలో, మట్టి కంచుల్లోనే వండుతాము. ఈ మట్టి ఇట్లా వండటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. 2 చెంచాల కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తము కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి. దీనిని మధ్యన ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఇది మనం బెండకాయ ఫ్రై చేసుకుంటాం కాబట్టి మధ్యన ఒకసారి దీన్ని కలుపుకోవాలి, చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో గోలిచ్చిన పల్లీలు పోసుకోవాలి. ఇక ఇవి గోలిచ్చిన పల్లీలు ఇందులో పోసుకొని వీటిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఇలా కలపాలి. కలిపి ఒక 2 నిమిషాలు స్టవ్ పైన ఉంచి, ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కూర గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.